Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 18వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. సుంకపు గుత్తదారుడైన జక్కయ్య ఏసయ్య గురించి విన్నాడు. ఆయన చేస్తున్న బోధ గురించి, ఆయన రాజ్యము గురించి విన్నాడు. ఆయన ఏసయ్య గురించి వినిన దాన్ని బట్టి ఏసయ్య తను ఉంటున్న పట్టణం నుంచి వెళ్తున్నారు అని తెలుసుకొని ఏసయ్య అంటే ఎవరో చూడాలి అని ఆశపడి, తాను పొట్టివాడు కావడం వల్ల మేడి చెట్టు ఎక్కి మరీ ఏసయ్య ఎవరో చూడాలి అని ఆశపడ్డాడు. ఈ ఆశలో ఏదైనా స్వార్థం ఉందా అండి? ఎలాంటి స్వార్థం లేదు కదా. అందుకే చెట్టెక్కితే అందరూ ఏమనుకుంటారో, అందరు నన్ను చూసి నవ్వుతారేమో, హేళన చేస్తారేమో, సిగ్గు అనిపిస్తుందేమో అని ఆలోచించలేదు. అతని కోరికను తెలుసుకున్న యేసుక్రీస్తు ప్రభువారు కూడా అతన్ని గుర్తించి, ఏంటి అంతమంది మీద పడుతున్నా ఎక్కడో మేడి చెట్టు ఎక్కి మరీ చూస్తున్న ఆ జక్కయ్యను గుర్తించి అతన్ని పిలిచి తన ఇంటిలో ప్రవేశించారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని తన ఇంటిలోకి చేర్చుకున్నాడో వెంటనే ఆయన హృదయం మారిపోయింది. అందుకే తాను చేసిన అన్యాయానికి ప్రతిగా ఒక్కొక్కరికి నాలుగింతలు ఇస్తానని చెప్పి తన ప్రతి తప్పును ఒప్పుకొని అబ్రహాము కుమారుడిగా మార్చబడ్డాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుంచి 9 వచనాల్లో మనకి మాటలు కనిపిస్తాయి. అలాగే ఇంకొక రాజు ఉన్నాడు. అతను కూడా అందరిలాగే యేసుక్రీస్తు ప్రభువారి గురించి విన్నాడు. ఆయన్ను ఒక్కసారైనా చూడాలి అని ఆశపడ్డాడు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారిని అన్యాయంగా సిలువ వేయాలని ప్రధాన యాజకులు, అధికారులు, ప్రజలందరూ కేకలు పెడుతూ ఉండగా అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభువారిని రాజైన హేరోదు దగ్గరకు కూడా తీసుకొస్తారు. ఈ రాజుకి ఎప్పటి నుండో యేసయ్యను చూడాలి అనే ఆశ ఉంది. అందుకే హేరోదు యేసయ్యని చూడగానే సంతోషించి ఆయన్ని చాలా ప్రశ్నలు వేశాడు. కానీ వాటిలో ఒక్కదానికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు జవాబు ఇవ్వకపోవడంతో అందరితో కలిసి ఆయనను అపహాస్యం చేయడం ప్రారంభించాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 8వ వచనంలో మనకి మాటలు కనిపిస్తాయి. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను అని, ఆయనను గూర్చి చాలా సంగతులు వినినందున ఆయన ఏదైనా ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను అని. ఇక్కడ మనం గమనిస్తే ఈ ఇద్దరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో చూడాలి అని మిక్కిలి ఆశపడ్డారు. కానీ ఒకరేమో భౌతికపరమైన ఆశతో, మరొకరు ఆధ్యాత్మికమైన ఆశతో చూడాలని అనుకున్నారు.
అందుకే వారు యేసయ్యను చూసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా ప్రవర్తించారు. భౌతికపరమైన ఆశను కలిగి ఉన్న హేరోదు నలుగురితో కలిసి దేవుణ్ణి అపహాస్యం చేస్తే, ఆత్మీయంగా ఆశ కలిగి ఉన్న జక్కయ్య మాత్రం ఆయనను తన ఇంట చేర్చుకుని తన బ్రతుకుని మార్చుకున్నాడు. మనం కూడా ఇంతేనండి. యేసయ్య దగ్గరికి వస్తే ఉద్యోగం వస్తుందని, బిడ్డలు పుడతారని, అప్పులు తీరతాయని, అలానే వివాహం అవుతుందని, ఇలా శారీరకంగా ఎన్నో ఆశలతో వస్తాం. అలా ఆశించినవి దక్కనప్పుడు మనం మరింత కఠినంగా మారిపోయి అన్యులతో కలిసిపోయి దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉంటాం. కానీ ఆత్మీయంగా ఆలోచనలు కలిగి ఉన్న వారు మాత్రం ఎందుకు జరగట్లేదు, నేను ఎక్కడ తప్పు చేశాను, అసలు ఏంటి పరిస్థితి, దీనికి కారణం ఏంటి అని ఆలోచన మొదలవుతుంది. జక్కయ్య వలె మార్పు చెందుతారు. శ్రమైనా, బాధలైనా, ఇబ్బందులైనా, కష్టాలైనా ఎన్నైనా సరే ఎదుర్కొంటూ తమ హృదయాలను పవిత్రంగా కాపాడుకుంటూ జీవిస్తారు. మరి మనం దేవుణ్ణి ఎందుకు ఆశ్రయిస్తున్నాం? నరకము నుండి, పాపము నుండి తప్పించబడి పరలోకం చేరడానికా, లేక సొంత ఆలోచనలు నెరవేర్చుకోవడానికా? భౌతికపరమైన ఆలోచనలు చేసిన హేరోదు రక్షణ పొందలేదు. అలాగే ఆధ్యాత్మిక ఆలోచన కలిగి ఉన్న జక్కయ్య మాత్రం మార్పు చెందాడు, రక్షణ పొందాడు. దేవుడు నీతిమంతుల ఆశను తీరుస్తానని వాక్యంలో మనం చదువుతున్నాం. అందుకే దేవుడు నీతిమంతుల ఆశ తీరుస్తారు అని గ్రహించి ఇప్పుడైనా మార్పు చెంది ఆత్మీయ ఎదుగుదల కొరకు ఆకలి కలిగి దేవునితో సహవాసం చేస్తే అప్పుడు మనకి ఏది మంచిదో అది దేవుడే మనం అడగకుండానే మనకు అనుగ్రహిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మా జీవితాలలో ఏది ప్రాముఖ్యమో, ఏం ఆశ్రయిస్తే ఏం జరుగుతుందో అన్నీ ముందుగానే మీరు వ్రాయించారు. జక్కయ్య గారి ద్వారా మేము ఎలాంటి ఆశ కలిగి ఉండాలో మాకు తెలియజేసినందుకు వందనాలు. మేము ఏ ఆశతో మీ సన్నిధికి వస్తున్నామో కూడా గ్రహించగలిగిన ఆత్మీయ నేత్రాలు నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. దేవా, స్వార్థముతో కాకుండా నిస్వార్థమైన విశ్వాసం కలిగి మీ అందు భయభక్తులు కలిగి జీవించే కృప నాకు మాకు దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, మీలో ఎదిగే కుటుంబాలుగా మేము ఉండడానికి సహాయం చేయండి. విశ్వాసములో, ఆత్మీయతలో, ప్రార్థనలో, దేవా ఆత్మీయ జీవితంలో మేము అంతకంతకు వర్ధిల్లులాగన మీరే కృప అనుగ్రహించండి. మిమ్మల్ని చూడగలిగిన నేత్రాలు అయా, మీ స్పర్శను తండ్రి నీకు వందనాలు ప్రభు, అనుభవించగలిగిన కృపను నాకు మాకు అనుగ్రహించండి. యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.